Hello, welcome back to my channel. ఈరోజు నేను ముఖ్యంగా రైతులకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తానండి. మన పాత కరీంనగర్ జిల్లాలో యూరియా దొరకడం లేదని రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారండి. ఈ యూరియా స్టాక్ నిల్వలు ఉన్నాయని మన కలెక్టర్ ఆల్రెడీ తెలియజేస్తున్నారండి. భయపడాల్సిన అవసరం లేదని తెలియజేస్తుంటే కూడా రైతులు నమ్మడం లేదు. ఈ యూరియా అనేది మనం మితంగా వాడుకోవాలండి. వ్యవసాయంలో అధికంగా వాడితే అనేక అనర్థాలు ఉన్నాయండి. యూరియా అనేది మనం కనీసం ఒకసారి అల్లుకున్నప్పుడు ఆ బత్త కానీ ఎక్కువ చల్లుకోవద్దు. ఒక్కొక్కరు ఏంటంటే 2 బస్తాలు అవసరం ఉంటే 4, 5, 6 బస్తాలు తీసుకెళ్తున్నారండి. దానివల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. పొలంలో చీడపీడల బాధ జరుగుతుంది, మళ్ళీ దోమపోటు విపరీతంగా వస్తుంది, ఆకురాబ వస్తుంది. ఇవన్నీ అనర్థాలు ఉన్నాయండి. అందువల్ల రైతులందరూ యూరియా మీ వ్యవసాయంలో వరిలో కానీ పత్తిలో కానీ తక్కువ మోతాదులో వాడడం వల్లనే చాలా లాభాలు ఉంటాయండి. మీకు రోగాలు తక్కువ ఉంటాయి. మనం మీరు యూరియా దొరుకుతలే అని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన కలెక్టర్ గారు కూడా నిన్న సీఎం మీటింగ్ జరిగిందండి. యూరియా స్టాక్ అందుబాటులో ఉంది అనుకున్నారు. ఎక్కడో ఆంధ్రలో ఏదో మూలలో యూరియా దొరుకుతలే అన్న వల్ల దానివల్ల మీరు యూరియా దొరుకుతలేని ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. ఈ రైతులందరూ ముఖ్యంగా గుర్తుంచుకునే ఏంటంటే యూరియా మీ వ్యవసాయంలో యూరియా పత్తికి కానీ పొలానికి కానీ తక్కువ మోతాదులో వాడుకోండి. ఈ నానో యూరియా ప్రిపేర్ చేయడాన్ని నేను కోరుతున్నానండి. అందరూ డిపార్ట్మెంట్ కూడా అదే చేస్తున్నారు. అయినా కూడా రైతులు కేవలం యూరియా చల్లితేనే మనం పొలం పచ్చగత్తుందని చెప్పి ఆశలో ఉండి యూరియా అధిక మోతాదులో వాడుతున్నారండి. ఈ యూరియా వాడడం వల్ల చాలా అనర్థాలు ఉన్నాయండి. భవిష్యత్తులో మనం వ్యవసాయం చేసే రోజులు కూడా తగ్గుతాయి. యూరియా బాగా చల్లడం వల్ల భూమి అంతా విషపూరితం అవుతాయండి. మన ఆల్రెడీ జపాన్లో, చైనాలో భూమి యొక్క 4-5 ఇంచులు తీసి మరీ వ్యవసాయం చేస్తున్నారండి. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మీరు మన వ్యవసాయంలో యూరియా మోతాదు తగ్గించి వాడడం వల్లనే మనకు మంచి రోజులు ఉంటాయండి. పంటలలో మంచి దిగుబడి వచ్చి మనం మంచి ఆహారాన్ని తినగలుగుతామండి. లేదంటే మనం తినే ఆహారం కూడా విషతుల్యం అవుతుందండి యూరియా అధికంగా వాడడం వల్ల. అంతేకాకుండా మన నిన్న జరిగిన మీటింగ్లో సీఎం సమావేశంలో యూరియా వేరే వేరే దానికి కూడా వెళ్తుందని చెప్పి, అంటే వేరే అంటే వేరే కెమికల్ తయారు చేయడానికి మన పాల ఉత్పత్తులలో వాళ్ళు పక్కదారి వెళ్తుందని మన చెక్ పోస్టులన్నీ ఏర్పాటు చేసి విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారండి. అందువల్ల రైతులు మీరు వ్యవసాయంలో యూరియా తక్కువ వాడి మీరు అధిక దిగుబడి పొందాలని నేను కోరుతున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.